నామలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమ ఆహ్వానిస్తున్నాం ఎలా ఉన్నారండి అందరు బాగున్నారా మీరు బాగుంటారు మీ కొరకు ప్రార్థన దైవ దైవశాఖలుగా గొప్ప కార్యాలు చేస్తారు ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి అందరు దీవించబడాలా మీరు విన్న తర్వాత ఈ రోజు ఒక్కొక్కరు పది మందికి షేర్ చేయండి అందరు దీవించబడతారు ఆస్వాదించబడతారు ఏ శైస్ అనిధులు ఆదివారం మారడం జరుగుతున్నాయి ఇప్పటికి అనేక మంది వేల మంది ప్రజలు రకరకాల ప్రాంతాల నుంచి వస్తున్నారు ప్రభు పేరు పెట్టి పిలిచి మాట్లాడుతున్నాడు స్వస్థత విడుదల ఆశీర్వాదు ఎంతో మంది మారిపోతున్నారు అద్భుతాలు జరుగుతున్నాయి గొప్ప గొప్ప కార్యాలు మీరు చూస్తారు రేపు ఆదివారం మీరు రండి ఎవరు మిస్ అవ్వద్దు గొప్ప కార్యాలు చూస్తారు ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభుస్తున్నారు రెండు వాగ్దానం చదువుకుందాం హిర్మియా గ్రంథము పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరిచి ఉన్నాను హలో లూయ దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు నేను నీకు మేలు చేయాలని నిన్ను బలపరుస్తున్నాను దేని బిడ్డలారా ఎంతకాలం పడిపోయి ఉన్నావు చిదిగిపోయి ఉన్నావు గలిబులైపోయి ఉన్నావు ఏంటి నా జీవితం ఏంటి నా బ్రతుకు ఏంటి నా ఆరోగ్యం ఏంటి నా భవిష్యత్తు నువ్వు గలిబులైపోయావు నవ్వు అంటున్నాడు నీకు మేలు చేయాలని నేను నిన్ను మరలా బలపరుస్తున్నాను దేవునికి స్తోత్రం పడిపోయిన నిన్ను లేవనెత్తబోతున్నాడు అది మేలు చేయబోతున్నాడు చిదిగిపోయి నిన్ను మరలా కట్టబోతున్నాడు నీకు మేలు చేయబోతున్నాడు పాడైపోయి నిన్ను మరలా బాగు చేయబోతున్నాడు నీకు మేలు చేయబోతున్నాడు నీ ఉద్యోగ విషయంలో నీ కుటుంబ విషయంలో నీ వ్యాపార విషయంలో నేను బలపరుస్తున్నాడు ఎందుకంటే నీకు మేలు చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు ఎన్నో రోజులుగా నా సమస్యకు ముగింపు లేదనుకుంటున్నావు నా కన్నీలు ఎప్పుడు తీరుతాయి నా వేదన ఎప్పుడు తీరుతుంది నా దాహం ఎప్పుడు తీరుతుంది ఎప్పుడు నాకు మంచి రోజులు వస్తాయని ఎదురు చూస్తున్నావా దేవుడు అంటున్నాడు నీకు మేలు చేయాలని నేను నిన్ను బలపరచబోతున్నాను నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి రోజు రోజుకి దేవుని ఆశీర్వదించబోతున్నాడు గాడ్ ఇస్ గోయింగ్ టు Bless you day by day. He will increase you. దేవుడిని విస్తారంగా ఆశీర్దించబోతున్న బలమైన కార్యాలతో నింపాలని ప్రవిష్టపడుతున్నాడు ఎందుకంటే ఆయన మంచిగా గుడ్ గాడ్ ఈజ్ రొమ్మ రొంబ నల్లవారు ఆయన మంచి దేవుడు కనుక నేను దీవించాలని నేను బలపరచాలని నేను నిలబెట్టాలని అందరూ అన్నారేమి పని అయిపోయింది నీ జీవితం అయిపోయింది అన్నారేమో నీ పిల్లల్ని చూసిన అవుతున్నారా నీ భర్తను చూసిన అవుతున్నారా నీ కుటుంబం చూసిన అవుతున్నారు భయపడద్దు పడిపోయిన చోట లేవనెత్తబోతున్నాడు చిదిగిపోయిన చోట మరలా కట్టబోతున్నాడు ఇంకా మేలు ఇంకా ఆశీర్వాదంతో ఇంకా బలమైన కృపతో ముందుకు వెళ్ళబోతున్నావు ధన్యురాలుగా మార్చబోతున్నాడు గర్భం తరగబోతున్నాడు ఆయన నీ ఇంటి విషయంలో సహాయం చేయబోతున్నాయి కోర్టు కేసు కొట్టువేయబడుతున్నావు నమ్మో విశ్వసించా చూడు ఈ సంవత్సరం నీకు అద్భుతం జరగబోతుంది నీకు మేలు చేయాలని ఆయన నిన్ను బలపరచబోతున్నాడు ప్రార్థన చేసుకున్నా ప్రేమ తన తండ్రి పరిశోధనని పొందనారు ఎంత మంది వాగ్దాని విన్నారు కేసు నాములు దీవించబడుదురుగాక మేలు చేయవలనని నేను నేను బలపరచనన్న ప్రభావ పడిపోయిన మమ్మల్ని లేవనెత్తో మీరు చేయటానికి అయిపోయిందనుకున్న వారిని మరలా లేవనెత్తో బలపరచడానికి ఉన్నతమైన కార్యాలు చేయటాన్ని ఎంతమంది హాస్పిటల్లో ఉన్నారు నేరసాలతో ఉన్నారు బలహీనతలతో ఉన్నారు స్వస్థత జరుగును గాక రక్షణ లేని వారికి రక్షణ కలుగును గాక ఈ రోజు ఎంతమంది వాగ్దానం చూసారు ప్రతి ఒక్కరు ఒక్కరూ గాక వారు కన్నీరు తొడవమని అడుగుతున్నాను ఈ అద్భుతమైన కార్యాలు చేసి నడిపించుమారు ఏసునామడుగుచున్నాము తండ్రి ఆమెను ఆమె ఈ రోజంతా కూడా దేవుల కృపడై ఉండబోతుంది గాడ్ బ్లెస్ యూ